బయోమెట్రిక్ చేసుకున్నారా? ఇక నుంచి బయోమెట్రిక్ లేకుండా విదేశాలకు కానీ, ఇంటికి స్వదేశాలకు కానీ, ఎయిర్పోర్ట్లో నుంచి కానీ, అలాగే బార్డర్ల నుంచి కానీ వెళ్ళలేరు. విమానాశ్రయాలు ఇకపై బయోమెట్రిక్ తీసుకోరని చెప్పేసి Kuwait అంతర్గత మంత్రిత్వ శాఖ కొత్త నిబంధన ప్రకటించింది. ఇకపై కువైట్ నుంచి విదేశాలకు వెళ్లే పౌరులు కానీ, ప్రవాసీలు కానీ విమానాశ్రయాలు అలాగే బార్డర్లలో, సముద్ర మార్గాల్లో బయోమెట్రిక్ వేలిముద్రలు ఇవ్వడానికి అనుమతించబడరు అన్నమాట. అంటే అక్కడ ఇప్పటి వరకు సరిహద్దు ప్రాంతాల్లో వచ్చేసి, అంటే బార్డర్లో వచ్చేసి బయోమెట్రిక్ తీసుకునే విషయం వచ్చేసి అమల్లో ఉండేది. అయితే ఈ ప్రక్రియ వల్ల ప్రయాణ సమయాల్లో రద్దీ పెరగడం, ఆలస్యం కావడం జరుగుతుందని చెప్పి అధికారులు గుర్తించి ఈ సమస్యను తగ్గించడానికి వచ్చేది మంత్రిత్వ శాఖ వచ్చి తాజా నిర్ణయం తీసుకునింది. దీంట్లో ఎవరు ఎక్కడ బయోమెట్రిక్ చేయించుకోవాలని చెప్పేసి కూడా అధికారులు తెలియజేశారు. కువైట్ పౌరులు వచ్చేసి దేశం విడిచి వెళ్లే ముందు క్రిమినల్ ఎవిడెన్స్ జనరల్ డిపార్ట్మెంట్ పరిధిలోని వ్యక్తిగత గుర్తింపు కేంద్రాలు లేదా జాతీయ గుర్తింపు కేంద్రాలలో ఈ బయోమెట్రిక్ వచ్చేసి ప్రయాణానికి ముందే వచ్చేసి పూర్తి చేసి ఉండాలి. అలాగే ప్రవాసీలు కూడా దేశంలోని అన్ని గవర్నరేట్లలో ఉన్న వ్యక్తిగత గుర్తింపు కేంద్రాల్లో వేలిముద్రలు వచ్చేసి ఈ బయోమెట్రిక్ వచ్చేసి చేసుకోవాలి. ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారంటే, బయోమెట్రిక్ నమోదు పూర్తి చేయకుండా ప్రయాణానికి వచ్చిన వారి సంఖ్య పెరగడంతో విమానాశ్రయాల్లో వచ్చేసి తీవ్ర రద్దీ ఏర్పడుతుంది. రద్దీ ఏర్పడేసి కొంచెం జాప్యం ఏర్పడుతుంది. కాబట్టి ఈ సమస్యను నివారించి ప్రయాణికుల రాకపోకలు సజావుగా సాగించేందుకు మంత్రిత్వ శాఖ ఈ చర్య చేపట్టింది. అంతర్గత మంత్రిత్వ శాఖ పౌరులు మరియు ప్రవాసులందరికీ విజ్ఞప్తి ఏమని చేస్తుందంటే, మీ ప్రయాణానికి తేదీ ముందే నిర్ణీత బయోమెట్రిక్ కేంద్రాలను సందర్శించి నమోదు ప్రక్రియను పూర్తి చేయండి. ఇలా చేస్తే విమానాశ్రయంలో ఎటువంటి ఆలస్యం లేకుండా మీ ప్రయాణం సజావుగా సాగుతుందని చెప్పేసి వారు తెలియజేస్తున్నారు. ఇది కువైట్లో అమలు వచ్చిన కొత్త ప్రయాణ నిబంధనలపైన వచ్చేసి తాజా సమాచారం ఇది. మరిన్ని వివరణల కోసం మాతోనే మా ఛానల్ ఫాలో చేసి ఉండండి. పూర్తి వివరాలు వచ్చేసి మీకు ఇంకా ఇటువంటి కొత్త కొత్త విషయాలన్నీ వచ్చేసి మీకు తెలియజేయడానికి కృషి చేస్తాం. Thank you.